నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ recipe egg egg semiya. Egg fried rice, egg noodles లాగానే semiya తో సేమ్ అదే టేస్ట్ అయితే ఉంటుంది. మనకి ఫాస్ట్ food దగ్గర తెచ్చుకునే సూపర్ టేస్ట్, అంతే స్మెల్ అయితే వస్తుందండి. మరి ఎవరైనా సరే ఫాస్ట్ food దగ్గర టేస్ట్, ఆ స్మెల్ అంటే ఖచ్చితంగా ఇష్టపడతారు పిల్లలైతే. మరి ఏ సాసులు లేకుండా ఇంట్లో అలాగే రావాలి అంటే ఎలా చేయాలో ఇక్కడ చూడండి. ఇంట్లోనే ఉండే semiya తో ఇలా ట్రై చేసి చూడండి, చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీ కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూద్దాం.
ఈరోజైతే ఇక్కడ egg semiya అండి. నేనైతే ఇక్కడ రోస్టెడ్ semiya ఉంటుంది కదా, అవి తీసుకున్నాను ప్యాకెట్. అందులోంచి ఇక్కడ ఒకటిన్నర కప్ వరకు semiya అయితే ఉడికించి పెట్టుకుంటున్నాను. దీంట్లో ఒక క్వాంటిటీ రెండు నుంచి మూడు కోడిగుడ్లు అయితే తీసుకుంటున్నానండి. నాకు semiya ఉడికిన తర్వాత వచ్చే క్వాంటిటీని బట్టి eggs అయితే తీసుకుంటున్నాను. మరి ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా అయితే ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఉడికించుకుంటున్నాను semiya మొత్తం. ఇక్కడైతే వాటర్ తీసుకున్న తర్వాత ఇందులోకి కొంచెంగా నేను నెయ్యి కానీ ఆయిల్ కానీ ఒక స్పూన్ వేసుకోవాలండి. అప్పుడైతే మీకు semiya అనేది అతుక్కుండా వస్తుంది. నేనైతే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఇక్కడైతే హై ఫ్లేమ్ మీద వాటర్ మరిగించేస్తున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. రుచికి తగినట్లుగా కాదు, semiya కి తగ్గట్టుగా మాత్రమే వేస్తున్నాను. వేసిన తర్వాత semiya మొత్తం ఇందులోకి వేసేసుకుంటున్నాను. మొత్తం కూడా కలిపేసి మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాను. ఇప్పుడు కరెక్ట్గా నాకైతే మూడు నుంచి ఐదు నిమిషాలు పడుతుంది మీడియం ఫ్లేమ్లో ఉంచితే. ఇక్కడ చూడండి, మూడు నుంచి ఐదు నిమిషాల తర్వాత చక్కగా మనకి కట్ అయిపోయేలాగా వచ్చేసింది semiya. ఇలా ఉంటే చాలు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను నేను. వీటన్నిటినీ కూడా ఒక హోల్ ఉన్న దాంట్లోకి అంటే ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, హోల్స్ ఉన్న గిన్నెలోకి వేసేసుకున్నాను మొత్తం కూడా. దీంట్లోకి ఒక గ్లాస్ వరకు చల్లటి నీళ్ళు వేస్తున్నాను. చల్లటి నీళ్ళు వేయటం వలన ఓవర్గా కూడా ఉడికిపోకుండా ఉంటుంది, మరీ మెత్తగా రాకుండా ఉంటుంది semiya కూడా. అంతేకాదు చక్కగా పొడి పొడిగా కూడా వచ్చేస్తుంది. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. ముందుగా ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నాను నేను. నేనైతే ఇక్కడ రెండున్నర టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర అయితే వేసుకుంటున్నాను నేను.
ఇక్కడ వెజిటబుల్స్ అయితే ఏం వేయట్లేదండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తప్ప. మీ దగ్గర ఉంటే క్యారెట్, అలాగే క్యాప్సికమ్, క్యాబేజీ ఏవైనా సరే ఇందులోకి సూపర్గా ఉంటుంది. కాకపోతే వెజిటబుల్స్ వేసుకునేటప్పుడు కోడిగుడ్డుని ముందుగా పొరటుగా చేసి పక్కన పెట్టుకొని వెజిటబుల్స్ అన్నీ ముందు వేయించుకున్న తర్వాతనే చివరిలో మళ్ళీ ఆ కోడిగుడ్డు పొరటు కలుపుకొని semiya కలుపుకోవాలి. ఇక చూడండి, జీలకర్ర అంతా చిటపటమనేటప్పుడే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇందులోకి వేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ వేయట్లేదండి, కొంచెమే వేసుకున్నాను. మళ్ళీ స్వీట్గా అనిపిస్తుంది, ఉల్లిపాయ తీదనం తెలుస్తుంది కాబట్టి. రెండు నిమిషాలు ఉల్లిపాయలు వేయించుకుంటున్నాను ఇలాగే. ఇక్కడ ఉల్లిపాయలు వేగేటప్పుడే అల్లం వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను కొంచెం. అల్లం వెల్లుల్లి అంతా పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెంగా సాల్ట్ వేస్తున్నాను. egg పగలగొట్టి వేయబోతున్నాను కాబట్టి కొద్దిగా సాల్ట్ ముందే కలిసిపోతుంది అని వేస్తున్నాను. కొంచెంగా కారం కూడా. ఇవి కలిపేసిన తర్వాత ఎగ్ని బీట్ చేసి వేసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ చెప్పాను కదా semiya ఉడికిన దాన్ని బట్టి తీసుకుంటున్నానని, మూడు ఎగ్స్ని అయితే తీసుకుంటున్నాను. వేసిన వెంటనే కదిలేకుండా రెండు నిమిషాల పాటు అలాగే ఉంచేస్తున్నాను. ఇక్కడైతే egg అంతా మొత్తం కూడా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెంగా మిరియాల పొడి అయితే చల్లుతున్నాను. మీడియం ఫ్లేమ్లోనే ఉంచానండి, మనకి పచ్చి వాసన అనేది ఉండకూడదు కాబట్టి. ఇందులోకి ఏ సాసులు కూడా వాడట్లేదు, మీకు ఇష్టమైతే సాసులు కూడా వాడుకోవచ్చు. వెజిటబుల్స్ మీకు గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, క్యాబేజ్ వేసుకోవచ్చు, అలాగే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, క్యారెట్, బీట్రూట్ ఏదైనా సరే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి వేస్తున్నాను. అలాగే ఇంకొక హాఫ్ స్పూన్ వరకు కారం కూడా.
కొంచెం సాల్ట్ కూడా. ఇప్పుడు ఈ సాల్ట్ వేసాను కదా, మనకు మొత్తం సరిపోతుంది మనం వేయబోయే semiyaతో సహా. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న semiya మొత్తం వేసేసుకుంటున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా ఏదైనా టిఫిన్ చేయాలనుకున్నా లేదా బాక్స్లోకి లంచ్ బాక్స్లోకైనా ఇలా చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ బాగా ఇష్టపడతారు కూడా. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా కలిపేస్తున్నాను. వేడివేడిగా కొంచెం నిమ్మకాయ పిండుకుంటూ తిని చూడండి, సూపర్గా ఉంటుంది ఈ కాంబినేషన్ అయితే. ఇంకైతే నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, మరి ఇక్కడ egg semiya అయితే రెడీ అయిపోయింది. మరి ఫాస్ట్ ఫుడ్లో మనం న్యూడిల్స్ అలాగే ఫ్రైడ్ రైస్ తీసుకుంటాం కదా, ఆ టేస్ట్కి అయితే ఏమాత్రం తగ్గదు, అంత సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి అయితే. మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.